Hi friends, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు బొంబాయి రవ్వతోటి బన్ దోశలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. దీనికోసం నేను వన్ కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండి, అలానే ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకుంటున్నాను అనమాట. వీటన్నిటిని కొంచెం వాటర్ యాడ్ చేసి దోశ ప్యాటర్న్ వచ్చేంత వరకు ఈ విధంగా మిక్సీ పట్టుకోండి ఫ్రెండ్స్. అలానే తర్వాత దీంట్లో నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, ఒక పచ్చిమిర్చి, అలానే రెండు రెమ్మల వరకు కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకొని ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ దోశలు అయితే. అలానే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి ఈ దోశ ప్యాటర్న్లో. అప్పుడే మనకు బన్ అనేది బాగా పొంగుతుందనమాట ఈ వంట సోడా వల్ల. దీంట్లో బదులు ఈనో కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత నేను దీనికోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. కొద్దిగా గుంటగా ఉండే ప్యాన్ అయితే ఫ్రెండ్స్ ఇంకా బన్ అనేది బాగా పొంగుతుంది. నేనైతే ఇది తీసుకున్నాను, మీరైతే అది ట్రై చేసి చూడండి, ఇంకా చాలా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. అలానే దోశలాగా స్ప్రెడ్ చేయకుండా జస్ట్ గంటను అలా వేసేసి ఉంచండి. బాగా స్పాంజీలాగా బాగా పొంగుతాయి అన్నమాట. ఎవరికైనా బాగా నచ్చుతాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇన్స్టెంట్గా రోజు చేసుకునే రొటీన్ దోశల్లాగా కాకుండా, రొటీన్ బ్రేక్ఫాస్ట్ లాగా కాకుండా కొత్తగా ట్రై చేస్తే అందరూ ఇష్టపడతారు కదా ఫ్రెండ్స్. అలానే ఇట్లా ట్రై చేసి ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో తీస్తున్నా సరే. అన్ని పల్లి చట్నీలో అయినా, ఊరగాయ చట్నీలో అయినా, అల్లం చట్నీలో అయినా, టొమాటో చట్నీలో దేనికైనా చాలా చాలా బాగుంటుంది friends. Please subscribe me. Thank you.